అందరికీ నమస్కారం అండి. ఆలూ చాట్ మసాలా ఫ్రై తయారీ విధానాన్ని చూద్దామండి. ఇది వట్టిగా కూడా నోటితో తినచ్చండి. వర్షాలు పడుతున్న సమయంలో ఇది చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. అన్నంలో ఒక సైడ్ డిష్గా కూడా ఇంకా బాగుంటుంది. ఈ ఆలూ చాట్ ఫ్రై తయారీకి కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక 6 మీడియం సైజు బంగాళదుంపల్ని కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టి చల్లారనిచ్చుకుందామండి. అలానే ఒక 2 క్యాప్సికమ్, 2 టమాటోలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక కొద్దిగా కొత్తిమీర కావలసిన పదార్థాలు. ఉల్లిపాయని క్యూబ్స్ లాగా కట్ చేసుకుందామండి. అలానే టమాటోలను కూడా కట్ చేసి గింజలన్నీ తీసి వాటిని కూడా అలానే చేసుకుందాం. అలాగే క్యాప్సికమ్ను కూడా మొత్తం కూరగాయలన్నిటినీ ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన ఉంచుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియం చేసుకుని 1.5 టేబుల్ స్పూన్లు జీలకర్ర, మన కారానికి సరిపడినంత ఎండుమిరపకాయలు వేసి ఒక 2 సెకండ్ల పాటు వేయించుకుందామండి. ఇలా వేగిన వాటిలో 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసి నువ్వులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు మరొక 4 సెకండ్ల పాటు వేయించుకుందామండి. బాగా వేగిన వాటిని చల్లారనిచ్చి పౌడర్ చేసుకుందాము. అలానే బంగాళదుంపలను కూడా పొట్టు తీసి క్యూబ్స్లా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి పాన్ వేడైన తర్వాత దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసి ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి కరివేపాకు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. అలానే తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నిటిని 1 by 1 వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, టమాటోలు, సగం కొత్తిమీర వేసి వీటన్నింటినీ ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అయ్యి మరీ మెత్తగా అయిపోకూడదండి, కొంచెం క్రంచీగా ఉండాలి కూరలు. ఇప్పుడు ఫ్లేమ్ లో చేసుకుని ఉడికించి ముక్కలు చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసి దానిలో మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పొడి, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఈ కూరగాయ ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలిసి తయారైన దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఒక నిమ్మకాయ రసం కూడా పిండుకొని బాగా కలుపుకున్న తర్వాత దీన్ని వేడి వేడి అన్నంతో సైడ్ డిష్గాను, అలానే మనకి ఈవినింగ్ టీ టైం స్నాక్ గాను కూడా చాలా చాలా బాగుండే ఈ ఆలూ చాట్ ఫ్రై తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి తప్పకుండా టేస్ట్ చేయండి.